నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో గత సంవత్సరం కురిసిన భారీ వర్షాలకు చెరువు కట్ట తెగపోయింది. దానిని బాగు చేయకపోవడం వల్ల రైతులు 3 పంటలు వేయలేక నష్టపోయారు. కట్టను వెంటనే మరమ్మత్తు చేయాలని, ఇల్లు కోల్పోయిన పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు తమ సమస్యను పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కురిసినటువంటి భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు మండలం రావిరాల గ్రామం మొత్తం కూడా జల దిగ్బంధంలో మునిగిపోయింది. చెరువు కట్ట తెగకపోతే అనేక ప్రాణ నష్టం సంభవించేది. సంవత్సరం క్రితం జరిగినటువంటి ఆ గ్రామంలో జరిగినటువంటి సంఘటన నేటికి ఏం జరుగుతుందో ఆ గ్రామానికి వెళ్ళి గ్రామస్తుల మనోగతం తెలుసుకుందాం. రాత్రి మొత్తం కూడా బిక్కుకుంటూ గ్రామం మొత్తం కూడా వెల్లదీసినటువంటి పరిస్థితి ఉంది.
ఊరే కొట్టుకపోవు.
సంవత్సరం సరిగా అయింది, ఊరే కొట్టుకుపోయేటువంటి ప్రమాదం ఉందని కూడా గ్రామస్తులు చెప్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏం జరిగిందో గ్రామస్తులు తెలుసు. అమ్మ చెప్పండి అమ్మా, సంవత్సరం క్రితం మీ గ్రామంలో వరద వచ్చింది, కట్ట కొట్టుకుపోయింది, చాలా ఏం జరిగింది?
వచ్చింది.
ఏం జరిగింది?
ఇండ్లన్నీ కొట్టుకపోయినాయి, కట్ట తెగిపోయింది, ఊరే కొట్టుకపోవు. ఇక అదే ఇప్పుడు సంవత్సరం కానిచ్చి ఏం లేదు.
మా చెరువు పట్టించుకునేటోళ్ళే లేరు.
మా చెరువులు పట్టించుకునేటోళ్ళే లేరు.
అమ్మ
మా కూలి లేదు, నాలు లేదు, ఏది లేదు. పొలాలన్నీ పోయినాయి వరదకు.
అమ్మ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైనా ప్రజాప్రతినిధుల అధికారులు వచ్చారమ్మా?
ఎవ్వరు రాలే, ఎవ్వరు.
మీరేం అడుగుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఏమడుగుతాను, కట్టబోయాలని అడుగుతాను.
అన్ని కొట్టుకపోయినాయి, కూలిపోయినాయి.
ఎంతమంది రైతులు ఉంటారమ్మా?
ఉన్నారు బాగానే.
లేరా 200-300 మంది.
లక్షల పిల్లలు తెచ్చిపోతే ఆ పోసిన మూడో నాడే కట్ట తెగింది. ఇట్లా ఆగమాగం అయిపోయాం. ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఆ కట్ట పోసేటోళ్ళు ఇంతవరకు ఎవరు లేరు. ఇట్లా సంగతి మాకు చేసుకొని బతుకుదే అన్న సుత నీళ్లు లేవు, చెర్ల నీళ్ళు లేవు, పొలాలు
మాకు
మంచి నీళ్ళే గతి లేవు.
బీళ్ళు ఉన్నాయి, ఏం లేదు నాయన.
ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
ఇంతవరకు ఏం కట్ట పోసేటట్టు ఎవరు రాలేదు.
కట్ట చేయాలని అంటారు.
కట్ట చేపియండి, బాగు చేపియండి అని అంటాను సార్, మీ దండం పెడతాం అనుకుంది.
బతుకమ్మ తీసి పెడతాను కూడా నీళ్ళు లేవు.
ఆగస్టు 31 తారీఖు కురిసిన వర్షాలతో మహబూబాబాద్ నియోజకవర్గంలో రావిరాల గ్రామం మొత్తం కూడా జలదిగ్బంధం ఉంది. మొత్తం చెరువు కట్ట, పెద్ద చెరువు కట్ట తెగిపోయి రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నేటికి సంవత్సరం కట్ట మరమ్మతులు ఇప్పటి వరకు కాలేదు. వందల ఎకరాల ఆయకట్టు రైతులు, 3 పంటలు వేసుకున్న రైతులు మొత్తం కూడా ఆర్థిక నష్టంతో కూడుకున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం సంవత్సరం క్రితం జరిగినటువంటి వరదలపై, అదేవిధంగా చెరువు కట్ట మరమ్మతులపై మొత్తం మాట్లాడిన గ్రామస్తులు. చెప్పండి అన్న, చెప్పండి. సంవత్సరం క్రితం మీ గ్రామంలో చెరువు కట్ట తెగిపోయింది, ఇప్పటి వరకు మరమ్మతులు చేయలేదు. ఆ రోజు ఏం జరిగింది? ఇప్పుడు మీరేం అడగబోతున్నారు?
గత 11-12 నెలల కింద కట్ట దిగటం జరిగింది. ప్రభుత్వం మంత్రి గారు 8 అమలు.
కొన్ని వందల ఎకరాలు ఆయకట్టు వానాకాలం పోయింది, యాసంగి పోయింది, మళ్ళీ ఇప్పుడు వానాకాలం కూడా పోయింది. ప్రభుత్వం దాన్ని స్పందించి వెంటనే దానికి ఎక్స్చేంజ్ చేయించి ఇమీడియట్లో యాసంగి పంట కన్నా అందించాలని మరి ప్రభుత్వం స్పందించి దాన్ని అతి తొందరలో ఇదివరకే లేట్ చేసారు కాబట్టి మా పొట్ట మేము మాడిపోయే చచ్చిపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి మమ్మల్ని ఆదుకోవాలని దీని ప్రభుత్వానికి ఒత్తిడి చేసి మాకు ఇండ్లు కూడా బోలెడన్ని ఇండ్లు 100 ఇండ్ల దాకా డ్యామేజ్ అయిన ఇండ్ల గురించి పట్టించుకునే ప్రభుత్వం కూడా లేదు. దయచేసి మరి అధికారులు కూడా దీన్ని పట్టించుకుంటలేరు. అసలు లబ్ధిదారుడికి ఇండ్లు వచ్చే అవకాశం కూడా లేదు. చెడిపోయిన వాళ్ళకి, ఖరాబ్ అయిన వాళ్ళకి ఆదుకునే నాయకులు లేరు. కాబట్టి మరి కట్టను మరి ఇండ్లను అతి వేగంగా దాన్ని స్పందించి మరి ప్రభుత్వం దీన్ని కట్టను నిర్మించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రాణనష్టం నుంచి తప్పించుకున్న రావిరాల గ్రామం చెరువు కట్ట మరమ్మతు చేయకపోవడంతో రైతాంగంతో పాటు మత్స్యకారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అర్హులైన వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మించలేదని చెప్తున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన మన విషయం మాట్లాడేందుకు మన గ్రామస్తులు చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది? ప్రభుత్వం, పాలకులు, యంత్రాంగం వచ్చింది, కానీ ఇప్పటి వరకు కూడా ఏం జరిగిందో చెప్పండి.
గత సంవత్సరం ఇదే రోజు తెగిపోయింది. అప్పుడు మంత్రి గారు సీతక్క గారు వచ్చారు, ఈ జిల్లాకు ఉండబడి వచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఎవరు వచ్చి చూసినా ఏమీ లేదు. అప్పటికి కూడా దాని మీద చూసి వీళ్ళు స్పందించినటువంటి, ప్రభుత్వం స్పందించినటువంటి విషయం మీద మరి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షురాలు వచ్చారు. ఆ మాజీ ఎమ్మెల్యే గారు కూడా శంకర్ నాయక్ గారు, కవిత గారు కూడా రావడం జరిగింది. ఇంతమంది వచ్చి చూసినప్పటికి కూడా ఈ చెరువును మరి బాగు చేసిన సందర్భం లేదు. ఈ ప్రభుత్వంకు రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, ప్రేమ లేదు, వారి పట్ల ఒక ముందు చూపు కూడా లేదు. ఇప్పటికే 3 పంటలు కోల్పోవాల్సి వచ్చింది ఈ చెరువు కింద. రైతులు మొత్తం కూడా అన్నమో రామచంద్ర అనేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వము దున్నపోతు మీద వానబడ్డ సందంగా ఉంది. దీనికి అసలు ఈ ప్రభుత్వానికి
చెప్పండి, ఆల్రెడీ చెరువుకు సంబంధించిన టెండర్లు కూడా పిలిచామని అధికారులు చెప్తున్నారు. అసలు టెండర్ పిలిచారా? అభివృద్ధి మీద మీరు ఎప్పుడైనా ఈ చెరువు మరమ్మతు చేపట్టిన ఎప్పుడైనా అధికారులు కలిశారా?
ఈ రోజుకు టెండర్ పిలిచినటువంటి దాఖలు లేవు. ఒకటి. రెండోది ఏంటంటే దానికి 50 లక్షల రూపాయల మంజూరు అయిందని చెప్పారు. ఆ మంజూరు అనేటువంటిది కానీ అత్తా లేదు, పత్తా లేదు. దీని మీద ఎలాంటి నిర్ణయం ఇప్పటి వరకు జరగలేదు.
వరద ప్రభావంతో చాలా ఇండ్లు నేలమట్టమయ్యాయి. ఆ రోజు చూసినట్టు సంఘటన చూస్తే ప్రతి ఒక్కరు కూడా కలిసివేసేటువంటి సంఘటన. కానీ వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశారా?
అసలు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసేటువంటి పరిస్థితే లేదు. అది ఎవరు పైరోకారులకి ఇందిరమ్మ ఇండ్లు వస్తానే కానీ నిజమైన లబ్ధిదారులకు వచ్చిన సందర్భం లేదు. ఎస్సీలు చాలా మంది నష్టపోయారు, తర్వాత బీసీలు కూడా నష్టపోయారు. నిజంగా నష్టపోయినటువంటి
ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు?
మంచిలు కూడా వాటర్ కూడా దొరుకుతలేవు టైంకు బాయిలా.
ఎక్కడ బతుకమ్మలే?
ఎక్కడ ఆడాలి, ఎక్కడ వేయాలి మేము బతుకమ్మలు? చెరువు కట్ట బాగు చేయాలి.